రాజకీయ అవినీతి అంతా ఇంత కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో భారతదేశాన్ని, రాష్ట్రాలను పిండి పీల్చి పిప్పి చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు అని అంటే, మొదట కార్పొరేట్ సిస్టమ్ అయితే రెండవది రాజకీయ నాయకులు. ఈ రాజకీయ నాయకులు నథింగ్ బట్ కార్పొరేట్ సిస్టమ్ అంతా కూడా ఒకటే. వీళ్ళిద్దరూ కలిసి దేశ ప్రజల్ని, రాష్ట్ర ప్రజల్ని పిండి పిప్పి చేసి పీలుస్తున్నారు ఏడికాడికి. ఒక రకంగా చూస్తే రాజకీయ నాయకుడు అంటే అనే వ్యక్తి ఒక ట్యాగ్ ఏంటిది అని అంటే, మేము సేవ చేసేందుకు వచ్చినాం. సేవ చేసేటోళ్లకు ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లు, ఫామ్ హౌజ్లు, బంగళాలు, లగ్జరీ కార్లు, ఇన్ని వ్యాపారాలు ఎట్లా ఏర్పడతాయి? సేవ చేసే వ్యక్తికి ఇవన్నీ ఎట్లా ఏర్పడతాయి? ఇది నా సూటి ప్రశ్న. ఏ రాజకీయ నాయకుడైనా దీనికి సమాధానం చెప్పదలుచుకుంటే దయచేసి మా krtv వేదికకు రండి. సేవ చేసేటోనికి వందల కోట్లు, వేల కోట్లు ఎట్లా వస్తాయి? దయచేసి ఈ అంశాన్ని ప్రజలు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే తప్పకుండా ఉంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే రాజకీయ అస్థిరత. ఈ రాజకీయ అస్థిరత అంటే ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీలోకి, అధికారంలో ఉన్నటువంటి పార్టీలోకి స్థానికంగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మారడం సర్వసాధారణం అయిపోయింది. అంటే ఒక ఓటింగ్ సిస్టాన్ని తీసుకొచ్చి ఖచ్చితంగా మంచి పరిపాలన కోసం ప్రజలకు ఆ నిర్ణయాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పగించిపోయిండు. అటువంటి ఓటు దుర్వినియోగం జరుగుతున్నటువంటి సందర్భంలో ఎంతో కొంత పడ్డటువంటి స్వచ్ఛమైన ఓట్లను లెక్క చేయకుండా ఈ రాజకీయ నాయకులు పార్టీలు మారుతారు. ఎగ్జాంపుల్ కింద మన తెలంగాణ తీసుకుంటే గతంలో 10 ఏళ్ల పరిపాలన చేసినటువంటి కేసీఆర్ హయాంలో పార్టీలు మారిరు కొంతమంది దొంగలు. దాని తర్వాత మళ్ళా మొన్న బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్లో గెలిచినటువంటి కొంతమంది దొంగలు మళ్ళా పార్టీలు మారారు. అంటే నేను వాళ్ళు వీళ్ళు అని పేర్లు పెట్టడం సీమ, ఎవరు చేసినా తప్పు తప్పే. ప్రజాస్వామ్యబద్ధంగా నేను మాత్రం గర్వంగా వీళ్ళిద్దరి పేర్లు చెప్తాను. ఈటల రాజేందర్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వీళ్ళిద్దరూ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, రాజకీయాలను గౌరవిస్తూ, గెలిచిన పార్టీకి పార్టీ మారినప్పుడు, గెలిచిన పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారాలనుకున్నప్పుడు రాజీనామా చేసి, సమస్య ఏదైనా కానీ రాజీనామా చేసి మళ్ళా ఎన్నికలకు వచ్చి వాళ్ళు పార్టీలు మారడం జరిగింది. ఆ పార్టీ నుంచి కంటెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయంలో ఈ విధంగా ఉండాలి స్పష్టత, ఈ విధంగా రాజకీయాలు చేయాలి. కానీ నేను ఏ అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి జంప్ అవుతా, నా కుటుంబం ముఖ్యం, నాకు నా కుటుంబానికి పదవులు ముఖ్యం, నాకు పదవులు ముఖ్యం, నా ఆస్తులు అవసరాలు నాయే ముఖ్యం, ప్రజల మనసు ఏమన్నా కానీ, ప్రజలు వేసిన ఓటు వృధా కానీ, ప్రజల తీర్పు వృధా కానీ అని చెప్పేసి కనుక కొంతమంది ఎట్లయితే చలామణి అవుతారో వాళ్ళకు సంబంధించినటువంటి అంశం. ఇంకా రాలేదు భారత్కు స్వాతంత్రం. రెండవది, కేంద్ర రాష్ట్రాల మధ్య సఖ్యత. కేంద్రంలో కాంగ్రెస్ వచ్చిందనుకోండి, రాష్ట్రంలో బీజేపీ వచ్చిందో అని అనుకోండి, లేదా ఏదైనా ప్రాంతీయ పార్టీ ఉందనుకోండి, వాళ్ళకు నిధులు రావు, వాళ్ళకు కావాల్సినటువంటి అంశాలలో వాళ్ళకు వెసులుబాటు ఉండదు, వాళ్ళను పైన ఉన్నటువంటి పెద్ద పొలిటీషియన్ కావచ్చు, లేకపోతే ప్రధానమంత్రి లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇతర నాయకులు ఎవరు కూడా, మంత్రులు కూడా, కేంద్ర మంత్రులు కూడా అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఉండదు, వాళ్ళతోటి సఖ్యతగా ఉండదు. ఏంది అంటే ఆయన మా పార్టీ అయినా కాదు, మేము మంచి చేయదు. అరే రాష్ట్రం రా, భారత్లో ఉన్నటువంటి ఒక రాష్ట్రం అది. ఆ రాష్ట్రానికి ఖచ్చితంగా నువ్వే ప్రధానమంత్రివి, నువ్వే నాయకుడవు, నువ్వే కేంద్ర మంత్రివి, అది నీ బాధ్యత. అంటే ప్రతీది కూడా రాజకీయం చేసి ఇవాళ ప్రజలను ఆట బొమ్మలుగా, కీలు బొమ్మలుగా, లేకపోతే ఎందుకు పనికిరాని వాళ్ళలాగా చిత్రీకరిస్తున్నటువంటి ఈ రాజకీయ వికృత క్రీడను ఖచ్చితంగా అరికట్టాల్సినటువంటి బాధ్యత ప్రజలపైనే ఉంది. అందుకే చెప్తున్నా, భారత్కు ఇంకా స్వాతంత్రం రాలేదని.